అందరికీ నమస్కారం. సంధ్యా డివోషనల్ ఛానల్కి శుభోదయం. ఎవరికీ చెప్పకూడని 7 విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనమే చేశామన్న ఒక చిన్న మాట. మనం నమ్మిన వారే మన దుఃఖానికి కారణమయ్యారు. ఇలాంటివి మీ జీవితంలో జరిగినాయా? అయితే ఈరోజు నేను చెబుతున్న కథ మీ జీవితాన్ని మారుస్తుంది. ఒక ఊరిలో మాధవ్ అనే యువకుడు ఉండేవాడు. చాలా పేదవాడు. ఏ పని చేసినా దురదృష్టమే వెంటాడేది. అతను ఏదైనా పని చేద్దామని ఎంత వెతికినా అతనికే పని దొరకడం లేదు. అతనికి ఎవ్వరూ పనిలో పెట్టుకోవడం లేదు. ఒకరోజు అతని భార్య అతని వద్దకు వచ్చి, చూడండి, ఇల్లు గడవడం చాలా కష్టంగా ఉంది. మన ఇంట్లో తినడానికి తిండి లేదు. నువ్వు ఏ పని కూడా చేయడం లేదు అంటుంది. అప్పుడు మాధవ్, నేను ఎంత ప్రయత్నిస్తున్నా ఎవ్వరూ పని ఇవ్వడం లేదు. నాకేమీ అర్థం కావడం లేదు. ఇంకా నేను ఏ ధనం ఎలా సంపాదించాలి? నా పిల్లలు నిన్ను ఎలా పోషించాలి? నాకు చాలా బాధగా ఉంది. అప్పుడు అతని భార్య, బాగా ఆలోచించి చూడండి. మీరు ఏ పని కోసం ఒక వ్యాపారి దగ్గరికి ఒక్కసారి మాత్రమే వెళ్తున్నారు. మళ్ళీ ఒకసారి వెళ్ళి తిరిగి బతిమిలాడి అడుగు. మన అవసరం వాళ్ళకు తెలియాలి. అప్పుడు నీకు తప్పకుండా అవకాశం వస్తుంది. మాధవ్ మరుసటి రోజు వ్యాపారి దగ్గరకు నమస్కరిస్తూ వెళ్ళి, నాకు ఏ పనైనా ఇవ్వండి. జీతం ఎక్కువ ఇవ్వకపోయినా పర్లేదు. నాకు ఈ పని చాలా అవసరం. అతని వినయాన్ని చూసిన వ్యాపారి అతనికి పని ఇచ్చాడు. కానీ రోజులు గడుస్తున్న మాధవ్లో అసంతృప్తి పెరిగింది. ఒకరోజు మాధవ్ వ్యాపారి దగ్గరికి వెళ్ళి, నేను కూడా మిగతా వాళ్ళతో సమానంగా పని చేస్తున్నాను. ఏ పనైనా వెనుకాడడం లేదు. వారు చేస్తున్నది నేను చేస్తున్నాను. కానీ వారికి మీరు ఎక్కువ జీతం ఇస్తున్నారు. నాకు చాలా తక్కువగా ఇస్తున్నారు. ఎందుకు అని అడుగుతాడు. చూడు మాధవ్, నాకు పనివాడు అవసరం లేదు. కానీ నీకు మాత్రం ఈ పని అవసరం. ఈ పరిస్థితి చూసి నేను ఈ పని నీకిచ్చాను. నువ్వు దానికి ధన్యవాదాలు చెప్పాలి. కానీ ఇప్పుడు నువ్వే నన్ను ప్రశ్నిస్తున్నావా? ఇంకా మాధవ్ ఏమీ అనలేదు. అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆ వ్యాపారి చెప్పింది కూడా నిజమే కదా. మెల్లమెల్లగా తన బంధువులకు, మిత్రులకు చెప్పడం ప్రారంభించాడు. మా వ్యాపారి అందరినీ ఒకలా వేతనం ఇవ్వడం లేదు. నేను ఎంత పని చేసినా నాకు చాలా తక్కువ వేతనం ఇస్తున్నాడు. మా వ్యాపారి మంచివాడు కాదు అంటూ అందరికీ చెప్పుకొని తిరిగేవాడు. మిగతా వారికంటే ఎక్కువ పనిచేస్తూ తన బాధను మనసులో దాచుకొని మాధవ్ మౌనంగా రోజులు గడిపాడు.
మిగతా వారికంటే ఎక్కువ పనిని మాధవే చేపించేవాడు. కానీ జీతం మాత్రం అందరికంటే తక్కువగా ఇచ్చేవాడు. విలువ లేని చోట నేను పనిచేయను. ఎంత పని చేసినా గుర్తింపు లేదు, జీతం లేదు. ఆక్రోశంతో పని మానేశాడు. మళ్ళీ మొదటలా ఇంట్లోనే ఉండిపోయాడు మాధవ్. ఇల్లు గడవడం కష్టంగా మారింది. బంధువులను, మిత్రులను సహాయం చేయమని అడుగుతాడు. కానీ ఎవ్వరూ సహాయం చేయరు. అందరూ అతనిని తప్పించుకొని తిరుగుతారు. అందరూ అతని ముందు అతని పరిస్థితిని చూసి జాలి పడినట్టు నటించేవారు. కానీ అతని వెనకాల మాత్రం వీడు మూర్ఖుడు, పని వదిలేసి ఇంట్లో కూర్చుంటున్నాడు. కానీ అతని వెనకాల తినడానికి తిండి కూడా సరిగ్గా లేదు. ఇప్పుడు మన వీడిని అప్పుగా ఇచ్చి వాటిని తిరిగి ఇవ్వడం లేదు. అందరూ మాధవ్ ఇంటికి వచ్చి గొప్పగా మాటలు చెప్పేవారే కానీ ఎవ్వరు సహాయం మాత్రం చేయడం లేదు. ఈ లోకంలో మాటలు చెప్పేవాడు చాలామంది ఉంటారు. కానీ ఏదైనా కష్టం వస్తే మాత్రం ఆదుకోవడానికి మేమున్నాం అంటూ ఎవరు సహాయం చేయడానికి మాత్రం ముందుకు రారు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు పక్క ఊరిలో ఒక గురువుకు కలవడానికి వెళ్ళాడు. ఆయన పాదాలకు నమస్కరించి తన జీవితంలో జరిగినవన్నీ ఆయనకు వివరించాడు. అప్పుడు సాధువు చిన్నగా నవ్వుతూ ఇలా అన్నాడు. నీకు తెలివి ఉంటే ఎన్ని సమస్యలు వచ్చినా నువ్వు పరిష్కరించుకోగలుగుతావు. కానీ నువ్వు అవివేకంతో నడిచిన దారిలో ముళ్ళు వేసుకున్నావు. ఈరోజు నీకు అత్యంత విలువైన ప్రతి మనిషి జీవితాన్ని ఉపయోగపడే 7 విషయాలను చెబుతాను. వాటి గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ చెప్పకూడదు. ఇది నీ జీవితాన్ని మార్చే రహస్యాలు. వాటిని అనుసరిస్తూ నువ్వు నీ జీవితాన్ని కొత్తగా తీర్చిదిద్దుకోగలవు. 1. నీ బలహీనతలను. ఎందుకంటే ప్రపంచం మెత్తగా కనిపించిన చాలామంది నీ బలహీనత తన బలం చేసుకుంటారు. ఎవరైతే వినగలగరేమో అన్న నమ్మకంతో చెప్పినా నీ మనసు బాధ వాళ్ళకి ఆటగా మారుతుంది. నీ కుటుంబ సమస్యలు. ప్రతి ఇంటిలోనూ సమస్యలు ఉంటాయి. కానీ అవి బయటకి చెప్పినప్పుడు నీ ఇంటి గౌరవం నశిస్తుంది. వాళ్ళు నిన్ను ఓదార్చినట్లు కనిపించవచ్చు. కానీ అంతరంగంలో నీ కుటుంబానికి చిన్న చూపుతో చూస్తారు. నీ ఇంటి గడప దాటి ఏ సమస్యకు వెళ్ళే హక్కు లేదు. అక్కడే పరిష్కారం వెతకాలి. 3. మీరు చేసిన దానం. నీ చేతిని మేలుని నీ పెదవులపై ఉంచవద్దు. ఓపికతో చేసిన సహాయం గొప్పది. కానీ అది చెప్పడం ద్వారా దానికి వెల కట్టేస్తావు. దానానికి గౌరవం ఉండాలంటే అది మౌనంగా ఉండడం. 4. నీ భవిష్యత్తు ప్రణాళికలు. ప్రతి కల విత్తనం లాంటిది. అది మొలకెత్తే లోపు బయట పెడితే అది రాలిపోతుంది.
నీ లక్ష్యాన్ని పెద్దవి కావచ్చు, కానీ వాటిని నువ్వు సాధించేదాకా మౌనంగా ఉంచు. మాట్లాడితే ఊహల్లోనే జీవిస్తావు. నిశ్శబ్దంగా ముందుకెళ్తే నిజంగా సాధిస్తావు. 5. నీ ధైర్యాన్ని బలవంతంగా చూపించవద్దు. బలమున్నవాడు గర్జించడు, అతను అవసరమైనప్పుడు మాత్రమే స్పందిస్తాడు. నీ ధైర్యాన్ని అరిచే అవసరం లేదు. నిశ్శబ్దంగా ఉండి చలనం రాని వారిని కదిలించగలగాలి. 6. నీ ఆధ్యాత్మిక భావాలను ఎవ్వరికీ చెప్పకూడదు. దేవుడు నీతో మాట్లాడా? నీవు ధ్యానంలో లోతుగా పయనించావా? అది నీకే చెందింది. దాన్ని చెప్పడం ద్వారా అది మాయమవుతుంది. ఆ అనుభూతులు మాటల్లో కాదు, నీ మారిన జీవనంలో గడపాలి. వినిపించని ఆనందాన్ని గుండెలో దాచుకో, చూపించాల్సిన అవసరం లేదు. 7. నీకు జరిగిన అవమానాలు ఎవ్వరి ముందు చెప్పకూడదు. ఎవరో నిన్ను అవమానపరిచారు, చులకనగా చేశారు అని అదే బాధను వెంటనే ఎవరికైనా చెప్పాలనిపిస్తుంది. అలా చెప్పుకుంటే కొంత ఊరట కలుగుతుంది. కానీ అదే సమయంలో నీ గర్వాన్ని, నీ ఆత్మవిశ్వాసాన్ని తుడిచివేస్తుంది. నువ్వు మౌనంగా భరించిన అవమానాలే ఒకరోజు నీ గౌరవానికి బలంగా మారతాయి. వారు నిన్ను తక్కువగా చూసినా నీవు మౌనంగా సాధించిన విజయాలు వాళ్లకు ఆశ్చర్యపరుస్తాయి. గురువుగారు చెప్పిన మాటలు విన్న మాధవ్ రామగురువు గారిని నమస్కరించి అక్కడి నుండి తన ఇంటికి వెళ్ళిపోయాడు. Thank you for watching. కొన్ని మంచి మాటలు మీకోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.